వెల్కమ్ టు ఫోకస్ అనంత న్యూస్ ముందుగా ఫోకస్ అనంత న్యూస్ ప్రేక్షకులకు రిపోర్టర్లకు శ్రేయోభిలాషులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు ప్రత్యక్ష సాక్షి హెచ్ఎ మెన్ రంగయ్య మృతిపై కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ మీడియాతో మాట్లాడారు రంగయ్యది అత్యంత అనుమానాస్పద మృతిగా పరిగణిస్తున్నాం ఇప్పటికీ ప్రధాన సాక్షులు ఐదుగురు చనిపోయారు ఒకే పరిణామ క్రమంలో జరుగుతున్న ఈ మరణాలపై అన్ని కోణాల్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ తో దర్యాప్తు కొనసాగుతుంది సాక్షుల మరణంపై నిపుణుల బృందంతో విచారణను మొదలు పెడుతున్నామని అన్నారు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని పోవడం జరిగింది అక్కడ నుంచి రిమ్స్ కు తరలించడం జరిగింది రిమ్స్ లో చికిత్స పొందుతూ మరణించాడు ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైన ముద్దాయి చనిపోవడం హై ప్రొఫెషనల్ మటర్గా మనము అనుమానిస్తా ఉన్నాము దీంట్లో భాగంగా బ్యాక్ గ్రౌండ్ లో ఎవరి ప్రమేయం ఉంది అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ఆ ప్రయత్నాలు చేస్తా ఉన్నాము దీంట్లో భాగంగా ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఐదు నుంచి ఆరు మంది చనిపోవడం జరిగింది అందులో భాగంగా శంకర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోవడం జరిగింది అదేవిధంగా గంగాధర్ రెడ్డి రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది వైఎస్ అభిషేక్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ చనిపోవడం జరిగింది నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది ఇప్పుడు రంగన్న రెండు వేల ఇరవై ఐదు మార్చి చనిపోవడం ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళ చనిపోయారు సిబిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి విధంగా ప్రచారం అసత్య ప్రచారం చేస్తా ఉన్నారు దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నాము దీని వెనుక ఎవరున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు ఆ ప్రధానమైనటువంటి న్యూస్ భాగంగా దీన్ని తట్టుపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీం ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టీం సైంటిఫిక్ గాను మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ ని వెరిఫై చేయడం జరుగుతుంది ఆ కేస్ ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన కంప్లీట్ చేయడం జరుగుతుంది ఆమె అనుమానాస్పద కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కేసును రేస్ చేసుకొని అనుమానాస్పద స్థితికి అనుమానాస్పద మరణం కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో వాస్తవాలన్నింటినీ కూడా అన్ని సైంటిఫిక్ యాంగిల్స్ లో అనాలిసిస్ చేసి స్పెషల్ టీమ్ తో అనాలిసిస్ చేసి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం ఇప్పటి వరకు ఇంకా ఈ రోజు పోస్ట్ కంప్లీట్ అయింది దాంట్లో ఉన్నటువంటి రిపోర్ట్ కావచ్చు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది దాన్ని క్షుణ్ణంగా మరింత ఖచ్చితంగా లోతుగా దర్యాప్తును కంటిన్యూ చేయడం జరుగుతుంది దాన్ని దాన్ని యాంగిల్లో కూడా వెరిఫై ఇంతవరకు ఎవరైతే చనిపోయారో ఆ దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఆ వాటికి వీటికి ఉన్నటువంటి సంబంధాలు ఈ సీక్వెన్స్ ఇవన్నీ కూడా ఆ కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ లో భాగంగా దీని వేళ ఎవరు ఎవరైనా ఉన్నారా ఆల్రెడీ ఆ వివేక హత్య కేసులో ఉన్నటువంటి ముద్దాయి ప్రమేయం ఏమైనా ఉందా అనే యాంగిల్లో కూడా ఈ కేసు దర్యాప్తు కంటిన్యూ అవుతుంది ఎవరికైనా ఎలాంటి ఏదైనా ఉందంటే మేము సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు రంగన్న చనిపోయిన రంగన్న కూడా ఇద్దరు బేస్ వల్ని మనము ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుంది ఇప్పటి వరకు ఇంకా ఇప్పుడు కూడా ఎవరికైనా అలాంటి కరెక్ట్ ఉందని భావిస్తే ఖచ్చితంగా వాళ్ళకి అన్ని రకాల రక్షణ సహకారం సెక్యూరిటీ అందించడం జరుగుతుంది కోణాల్లో కూడా వెరిఫై చేస్తాం ఆ దీంట్లో ప్రధానంగా మనం కాబట్టి సాక్షులు ఎందుకు చనిపోతుంది దీని వెనక ఏమైనా ఉందా ఏ కారణంతో చనిపోయారు పరిస్థితులు చనిపోయారు అనేటివి ఆరోగ్యకరమైనటువంటి కారణాల కనుక ఐదు సంవత్సరాల్లో ఐదారు మంది చనిపోవడం అనేటటువంటి ఒక విష్ణుకొలిపే విషయంగా భావిస్తూ దర్యాప్తు పంపిణీ చేయండి ఆయనకి ఎవరికి ఎవరికి కరెక్ట్ ఉన్నా కూడా వాళ్ళకు ఖచ్చితంగా ని పరిశీలించడం జరుగుతుంది ఆ క్రేట్కు అనుగుణంగా వాళ్ళకు రక్షణ కల్పించలేదని మేము అభిప్రాయం ఆ ని అసలు చేస్తాం చేస్తాం